మార్కుసువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఏడవ అధ్యాయము ఇరవయవ వచనము వరకు. అయినను మీరు
అయినను మీరు
ఒకడు తన తండ్రినైనను
ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన
తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది
నీకు ప్రయోజనమగునిది ఏదో అది కొర్బాను అనగా దేవార్పితమని చెప్పిన ఎడల తన తండ్రికైనను తల్లికైనను
ఏదో అది కొర్బాను అనగా దేవార్పితమని చెప్పిన యెడల తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమియూ చేయనీయక
వానిని ఏమీయూ చేయనీయక
మీరు నియమించిన
మీరు నియమించిన
మీ పారంపర్యాచారము వలన
మీ పారంపర్యాచారం వల్ల
దేవుని వాక్యమును
దేవుని వాక్యమును
నిరర్ధకమును చేయుదురు.
నిరర్ధకమును చేయుదురు.
ఇటువంటివి అనేకములు
ఇటువంటివి అనేకములు
మీరు చేయుదురని చెప్పెను.
మీరు చేయుదురని చెప్పెను.
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన జన సమూహమును
జనసమూహమును మరలా తన యొద్దకు పిలిచి,
మరలా తన యొద్దకు పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించుడి.
మీరందరూ నా మాట విని గ్రహించుడి. వెలుపలి నుండి
వెలుపల నుండి
లోపలికి పోయి
లోపలికి పోయి
మనుషుని అపవిత్రునిగా చేయగలుగునది
మనిషిని అపవిత్రముగా చేయునది
ఏదియూ లేదుగాని
ఏదియూ లేదు గాని
లోపలి నుండి
లోపలి నుండి బయలు వెళ్ళునవే
బయలు వెళ్ళునవే మనుషుని అపవిత్రునిగా చేయుననెను.
మనిషిని అపవిత్రముగా చేయునని.
ఆయన జనసమూహమును విడిచి
ఆయన జన సమూహమును విడిచి
ఇంటిలోనికి వచ్చినప్పుడు
ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు
ఆయన శిష్యులు ఈ ఉపమానమును గూర్చి
ఈ ఉపమానమును గూర్చి ఆయన అడగగా
ఆయన నడుగగా ఆయన వారితో ఇట్లనెను,
ఆయన వారితో ఇట్లనెను, మీరును
మీరును ఇంత అవివేకులై ఉన్నారా?
అంత అవివేకులై ఉన్నారా?
వెలుపలి నుండి మనుషుని లోపలికి పోవునదేదియు
వెలుపల నుండి మనుషులను లోపలికి పోనదేది
వానిని అపవిత్రునిగా చేయజాలదని
వానిని అపవిత్రముగా చేయజాలరని
మీరు గ్రహింపకున్నారా?
మీరు గ్రహింపకున్నారా?
అది వాని హృదయంలో ప్రవేశింపక
అది వాని హృదయంలో ప్రవేశించక
కడుపులోనే ప్రవేశించి
కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును.
బహిర్భూమిలో విడవబడును. ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ
ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరచును.
పవిత్రపరచును. మనుషుని లోపల నుండి
మనుషుని లోపల నుండి బయలు వెళ్ళునది
బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును.
మనుషుని అపవిత్రపరచును.